manchumanoj Bhuma Mounika Reddy దంపతుల గారాల పట్టి దేవసేన శోభ పుట్టినరోజు సందర్భంగా manchulakshmi తనతో ఉన్న దేవసేన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ, నువ్వు పుట్టే ముందు రోజే దేవుడు నన్ను ఇక్కడికి రప్పించడానికి కారణముందేమో. నేను ఆల్రెడీ వెళ్ళిపోవడానికి ఫ్లైట్ బుక్ చేసుకున్నాను, వర్క్ కూడా ఉంది. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ నువ్వు పుట్టావు దేవసేన. నిన్ను మొదట ఎత్తుకున్నది మీ అమ్మ నాన్న కాదు, నేనే. నువ్వు పుట్టినరోజంతా నీతోనే గడిపాను. నువ్వు నాకు బాగా కనెక్ట్ అయ్యావు. మన ఇద్దరి మధ్య ఒక మంచి అనుబంధం ఉంది. అది నేను మాటల్లో చెప్పలేను. నన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు thank you. Already నీకు ధైర్యవన్నయ్య ఉన్నాడు. నాకు మనోజ్ సపోర్ట్ ఉన్నట్టే నీకు ధైర్యవన్నయ్య సపోర్ట్ ఉంటుంది. నేను నీతో ఉండి అల్లరి చేసే అత్తని. నీ పుట్టినరోజు నాడు నాకు చాలా చెప్పాలని ఉంది, కానీ నువ్వు హ్యాపీగా ఎదగాలి, ప్రపంచం నీకు అందంగా ఉండాలి. మా ఇంటి రాణివి నువ్వు. నీతో కలిసి మరిన్ని జ్ఞాపకాలు పోగు చేసుకోవడానికి వెయిట్ చేస్తున్నాను. నిన్ను త్వరలోనే ముంబై తీసుకెళ్తాను. ఈ డైమండ్ని నాకిచ్చినందుకు మనోజ్కి మౌనికకి thank you అంటూ పోస్ట్ పెట్టింది manchulakshmi. కూతురు బర్త్డే సందర్భంగా మనోజ్ కూడా ఓ పోస్ట్ పెట్టారు. మా ప్రపంచం మరింత మాయాజాలంగా మారింది. మేం ముగ్గురం నలుగురమయ్యాము. నాలుగు హృదయాలు, నాలుగు ఆత్మలు, ఒక అచంచలమైన బంధం ఇది. నాలుగు స్తంభాలు నిటారుగా నిలబడి ఉంటాయి. ప్రేమ, బలం శాశ్వతంగా నిర్మించిన కుటుంబం ఇది. దేవసేన శోభ మా పులి. తను మా జీవితాల్లోకి కాంతి, ధైర్యాన్ని, అనంత ఆనందాన్ని తీసుకొచ్చింది. అమ్మ, నేను, అన్నయ్య ధైర్యం ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉండి రక్షిస్తాం. అందమైన కలలతో నిండిన జీవితాన్ని కలిసి నిర్మించుకుందాం. మేము నిన్ను ప్రేమిస్తున్నాము. దేవసేనకు మొదటి పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ మనోజ్ పోస్ట్ పెట్టారు.